రాష్ట్రంలో మనం చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఆరు నెలల్లో ఐగాట్ కర్మయోగితో శిక్షణ. అవును, రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఆరు నెలల్లో డిజిటల్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ ఐగాట్ కర్మయోగి ద్వారా శిక్షణ అయితే ఇప్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కర్మయోగి ఇన్స్టిట్యూట్లో ఇప్పటికే అవగాహన అంటే ఇన్స్టిట్యూట్తో ఇప్పటికే అవగాహన కుదుర్చుకున్నామని, ఆ సంస్థ ఆన్లైన్లో అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా శిక్షణ అయితే ఇస్తుందని తెలిపారు. మనం ఇప్పటికే Swarnandhra twenty forty seven vision డాక్యుమెంట్ని విడుదల చేసాం. ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు ప్రభుత్వం అధికారులకు ఆధునిక పాలనా విధానాల్లో నైపుణ్య శిక్షణ అవసరం. కర్మయోగి సంస్థ ఆన్లైన్లో పరీక్షలు నిర్వహిస్తుంది అని సీఎం పేర్కొన్నారు. సో దీని ద్వారా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఆరు నెలల్లో డిజిటల్ లెర్నింగ్ అయితే వారికి అంటే డిజిటల్ లెర్నింగ్ ద్వారా వారికి అవగాహన అయితే కల్పిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఆరు నెలలు ఈ కార్యక్రమం అయితే మనకి జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా ఇది ఒక కొత్త కార్యక్రమం అయితే ప్రారంభించడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.